హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి చికెన్ నూడిల్స్ అన్నమాట. చాలా సింపుల్గా చాలా రుచిగా ఎలా చేయాలో నేను మీకు చేసి చూపిస్తాను. చూడండి ఎంత బాగున్నాయో. అంతేకాదు మనం ఇంట్లో చేసామంటే హెల్తీగా చేసిస్తాం కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. మనకి చికెన్ ముక్కలైనా ఎగ్ అయినా ఎంత కావాలంటే అంత వేసుకొని తినేసేయచ్చు, అంత బాగుంటుంది అనమాట. చాలా సింపుల్గా హెల్తీగా మనం చేయొచ్చు ఇంట్లో. చూడండి ఎంత బాగున్నాయో, చూసారు కదా. చాలా ఈజీగా అందరు చేసుకునేలాగా నేను మీకు చేసి చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని దీని తయారీ విధానం చూసేయండి. మనకి ముందుగా కావాల్సినది చికెన్ అనమాట. బోన్లెస్ చికెను ఇలాంటి ఇంతంత పీసులు కట్ చేసుకోండి. చూసారా, చిన్న చిన్నవే చాలు, మరీ ఎక్కువ పెద్దవి అవసరం లేదు. ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని నీట్గా 2-3 సార్లు కడిగి బౌల్లోకి తీసుకున్నాను అనమాట. దీంట్లోకి మనం రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ దాకా వేసుకున్నాను నేను. అలానే ఒక పావు టీ స్పూన్ కారం వేసుకోండి. ఇప్పుడు దీంతో పాటు ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుందాం. ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి, అలానే ఒక అరచెక్క నిమ్మరసం పిండుకోవాలన్నమాట. ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక పావు టీ స్పూన్ అప్పుడప్పుడు నూరు వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలుపుదాం. మొత్తం ముక్కకి కారం ఉప్పు పట్టేలాగా ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇలా కలుపుకున్నాక దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ వేసుకుందాం. కార్న్ఫ్లోర్ వేసుకుందాం. పావు టీ స్పూన్ కొలత ఏమున్నదండి దీనికి. నేను ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ వేసాను కదా, ఇంకొంచెం వేసుకుంటున్నా కొద్దిగా, ఎందుకంటే మనకి ఇది కోటింగ్ అనమాట. మనం మాంసాన్ని బట్టి పెంచుకుంటూ తగ్గించుకుంటూ ఉండాలి. ఇప్పుడు నేను పావు టీ స్పూన్ వేసి ఒక్క చిటికెడు వేసాను అనమాట. దీంట్లోకి కొంచెం ఫుడ్ కలర్ వేసుకుందాం. ఫుడ్ కలరు ఆప్షనల్ అనమాట. నేను వీడియో కోసమని కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నాను, ఎందుకంటే మనం బయట తినేటప్పుడు బళ్ళ మీద ఎర్రగా కనిపిస్తాయి కదా ముక్కలు, అందుకోసమని. మనం ఇంట్లో చేసుకునే పని అయితే ఫుడ్ కలర్ మీకు ఇష్టం లేకపోతే తీసేసుకోవచ్చు. ఒక్క చిటికెడు గరం మసాలా వేసుకుందాం, ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా చాలు. ఇవన్నీ ఒకసారి మళ్ళీ కలుపుదాం. ఇవన్నీ బాగా చేత్తో కలుపుకోండి ఒకసారి. మనకి ముక్కకు బాగా పట్టాలన్నమాట మసాలా అంతా, అప్పుడే బాగుంటుంది చికెన్ ఫ్రై ఇది మనం తినేటప్పుడు.
ఇప్పుడు ఇది ఒక 10 నిమిషాలు పక్కన ఉంచుదాం. మనం చికెన్ కలిపి పక్కన ఉంచుకున్నాం కదా ఒక 10 నిమిషాలు. ఇప్పుడు మనం వీటిలో కావాల్సినవి కట్ చేసుకున్నాం అనమాట. ఏమేమి కావాలో చూపిస్తాను మీకు. క్యాప్సికమ్, క్యారెట్, ఉల్లికాడలు, ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకోండి. తర్వాత చిన్నుల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి అనమాట. మీ దగ్గర వీటిల్లో ఏముంటే అవే వేసుకోండి, ప్రత్యేకంగా ఇవే కావాలని ఏం లేదు. ఇంకా బీన్స్ ఉన్నా కానీ మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పక్కన పెట్టుకొని నూడిల్స్ ఉడికించుకుందాం. మనం స్టవ్ మీద నీళ్లు పెట్టుకొని తెరలు పెట్టుకోవాలన్నమాట. తెల్లే టైంలో కొంచెం నూనె వేసుకోండి. నూడిల్స్ అనేవి ఒకదానికి ఒకటి అంటుకోకుండా ఉంటాయి అన్నమాట. కొద్దిగా చాలు, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు తెరలేటప్పుడు మనం నూడిల్స్ వేసుకుందాం. ఇలా నీళ్లు తెరలేటప్పుడు నూడిల్స్ వేసుకోండి. నూడిల్స్ అనమాట. మనం వీటిని ఎక్కువ ఉడకపెట్ట అవసరం లేదు. మనం నీళ్లు తెరలేటప్పుడు ఆ నీళ్ళల్లో మనం నూడిల్స్ వేసి స్టవ్ కట్టేసుకుని మూత పెడితే చాలు, ఉడికిపోతాయి అన్నమాట. చూడండి, మన నూడిల్స్ అనేవి చక్కగా మగ్గిపోయినాయి అన్నమాట. ఇప్పుడు వీటిని తీసుకొని చల్ల నీళ్ళలో వేసుకుందాం. చూడండి, ఇదిగో కట్ అయిపోయింది కదా. వీటిని ఉడికించ అవసరం లేదనమాట. వేడి నీళ్ళలో వేసి ఒక 5 నుంచి 10 నిమిషాల దాకా మూత పెడితే చక్కగా నూడిల్స్ అనేవి ఉడికిపోతాయి అన్నమాట. హక్కా నూడిల్స్ అనేవి వీటిని చల్ల నీళ్ళలో వేసుకుందాం. మనం ఇలా చల్ల నీళ్ళలో వేసినాక ఇంకా అన్నీ కూడా కొంచెం అటు ఇటు కలిపేసి చల్ల నీళ్ళలో ఇలా జల్లి గిన్నెలోకి తీసుకోవాలన్నమాట. ఒక 10 నిమిషాలు అయింది, మనం చికెన్ వేపుకుందాం. ఆల్రెడీ నేను ఒక వాయి వేసాను అనమాట. ఇది మీకు చూపించడం కోసం మళ్ళీ వేసి చూపిస్తున్నాను. మంచిగా రెండు వైపులా వేగేలాగా వేపుకోవాలి. చికెన్ అయితే వేగిపోయింది. మరీ ఎక్కువ వేపకండి, గట్టిగా అవుతాయి అన్నమాట. ఇలా వేగినప్పుడు తీసుకోండి. చూడండి ఎంత మంచి కలర్లో ఉన్నాయో. ఇలా ఉన్నప్పుడు తీసుకోవాలి చికెన్ని. ఇప్పుడు మనం పెద్ద వెడల్పాటి బాండీ పెట్టుకొని నూనె వేసుకుందాం. కొంచెం ఎక్కువ వేసుకోండి, ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా వేసుకోండి. ఇప్పుడు నూనె వేడైంది. ఒక 2 గుడ్ల దాకా పగలగొట్టి వేసుకోండి. వేసిన వెంటనే కదపకండి, ఒక నిమిషం అలా వదిలేసేయండి. ఒక్క చిటికెడు ఉప్పు వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు దీన్ని కలుపుదాం. ఇది కొంచెం వేగినాక పక్కకు తీసుకుందాం. వేగిపోయింది, ప్లేట్లోకి తీసుకుందాం మనం.
ఇప్పుడు ఎగ్ తీసుకున్నాక కొంచెం నూనె వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా చాలు. 1 టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసిన చిన్నులపాయ ముక్కలు వేసుకోండి. తర్వాత పచ్చిమిర్చి సన్నగా కట్ చేసినవి, ఇవి కొంచెం వేగనిద్దాం. కొంచెం వేగినాక కదమై వేసుకుందాం. కొంచెం వేగిపోయినాయి. ఇప్పుడు క్యారెట్, క్యాప్సికమ్, ఉల్లిపాయలు, ఉల్లికాడలు అన్నీ వేసుకుందాం. ఇవి ఎక్కువ మెత్తగా మగ్గ అవసరం లేదు, ఒక్క నిమిషం మనం ఇలా కలిపితే చాలు, మగ్గిపోతాయి. మరి ఎక్కువగా మగ్గిన బాగోవన్నమాట. ఒక్క చిటికెడు ఉప్పు వేసుకోండి. ఒక నిమిషం మగ్గ పెడదాం. ఇప్పుడు కొంచెం కారం వేసుకోండి, 1 టీ స్పూన్ దాకా కారం వేసుకోండి. అలానే కొంచెం ధనియాల పొడి వేసుకోండి. కారం పచ్చివాసన పోతుంది కాబట్టి ఈ టైంలోనే వేసుకోండి. కొంచెం ధనియాల పొడి. ఇవి ఒకసారి కలుపుదాం. ఇప్పుడు నూడిల్స్ వేసుకుందాం. నూడిల్స్ ఒకసారి కలుపుదాం బాగా, మీదకి కిందకి అంతా కూడా అయ్యేలాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇదంతా బాగా కలిసినాక మళ్ళీ మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా చికెన్ ముక్కలు, ఎగ్గు దీంట్లో వేసుకోవాలి. సాసులు అనేవి ముందే వేయకూడదు, తర్వాత దీని మీద వేసుకోవాలన్నమాట. చికెన్ ముక్కలు వేసేసుకోండి. మనం ముక్కలు వేపినా కూడా పెద్ద ముక్కలు అనిపిస్తే ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. అలానే వేయించుకున్న గుడ్డు ఇప్పుడు దీంట్లోకి సాసులు వేసుకుందాం. కొంచెం రెడ్ చిల్లీ సాస్ వేసుకోండి, 1 టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి, సరిపోతుంది. కొంచెం సోయా సాస్ వేసుకుందాం, 1 టీ స్పూన్ దాకా వేసుకోండి, సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. టమాటో కెచప్ 1 టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. మీరు ఈ టైంలో కావాలంటే కొంచెం గరం మసాలా కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే వేయటం లేదు. ఇవన్నీ ఒకసారి కలుపుదాం. హైలో పెట్టి కలుపుకోండి.
ఎంతో రుచికరమైన చికెన్ నూడిల్స్ మనం ఇంట్లోనే చక్కగా రెడీ చేసుకోవచ్చు. బయట ఏం నూనె వాడతారో తెలియదు, ఈ చికెన్లో ఏం కలుపుతారో తెలియదు. కనుక మనం ఇలా చక్కగా ఇంట్లో చేసి పిల్లలకు పెట్టామనుకో, నూడిల్స్ అనేవి బయట తినటం కన్నా ఇంట్లో చేసి ఇవ్వటం హెల్త్కి చాలా మంచిది. ఎప్పుడన్నా ఒకసారి ఇలా ట్రై చేయండి, పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారనమాట. చూడండి అయిపోయింది. మనం ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి చికెన్ ముక్కలు కూడా ఎన్ని కావాలంటే అన్ని వేసేసుకోవచ్చు, గుడ్డ అయినా చికెన్ అయినా. మన నూడిల్స్ అయితే రెడీ అయిపోయినాయి. చూడండి ఎంత బాగున్నాయో. మనం ఇంట్లో చేసుకుంటే చాలా నచ్చినట్టు చికెన్, ఎగ్, వెజిటేబుల్స్ అన్నీ కూడా ఎన్ని కావాలంటే అన్ని వేసుకుని చేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది. బయట కొనే బదులు ఇలా చేసి పిల్లలకు పెడుతూ ఉండండి. కంపల్సరిగా మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.